హాయ్ అండి, good morning, welcome back to our channel P R Kitchen Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి జూలై ఇరవై ఐదో తారీఖు శుక్రవారం రోజు వ్లాగ్ అనమాట. పొద్దున్నే లేచాను, కిచెన్లోకి వచ్చాను. కిచెన్ డోర్స్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. ఫస్ట్ అయితే కిచెన్ డోర్స్ అయితే ఓపెన్ చేసేస్తా. ఇంక ఇప్పుడు వంట పని అయితే స్టార్ట్ చేయాలి. లేదు, వంట పని ఎప్పుడో స్టార్ట్ చేస్తాను అనమాట. కిచెన్ డోర్స్ ఇవన్నీ ఓపెన్ చేయడమే కొంచెం లేట్ అయింది. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయిందనమాట. నేను టీ పెట్టేశాను, రైస్ కూడా చేశాను, ఇంకా పొటాటోస్ కూడా కట్ చేశాను అనమాట. మా మహిగారిని ఈరోజు అయితే స్కూల్కి పంపిద్దాం అనుకున్నాను. వాడు ఫేవరెట్ కర్రీ పొటాటో ఫ్రైయే కాబట్టి దాంతోనే చేసి పంపిద్దాం అని చెప్పేసి అయితే పంపిస్తున్నాను, చేస్తున్నాను అనమాట. వాడు స్కూల్కి వెళ్ళి ఫైవ్ డేస్ అయితే అయిపోయింది. సండే రోజు ఫీవర్ వచ్చిందనమాట. Sunday, Monday, Tuesday, Wednesday, Thursday five days స్కూల్కి అయితే వెళ్ళలేదు. సండే స్కూల్ లేదనుకోండి, ఈ ఫోర్ డేస్ అయితే స్కూల్కి పంపించలేదు. ఇంక ఇప్పుడు కొంచెం తగ్గింది. ఇంక ఈ రోజు పంపిస్తే రేపు కూడా పంపిస్తే మండే కొంచెం అలవాటు అవుతారు కదా అని చెప్పేసి అయితే అనుకుంటున్నా. వాళ్ళ డాడీ ఏం చెప్పారంటే మండే నుంచి పంపించమని అయితే చెప్పారు. మండే నుంచి అయితే ఇంకా ఏడ్ చేస్తారు కదా, అదే ఒక టూ డేస్ ముందే కొంచెం అలవాటు చేస్తే కొంచెం వాడు కూడా సెట్ అయిపోతారని చెప్పేసి ఇంక ఈ రోజు అయితే పంపిద్దాం అనుకున్నాను స్కూల్కి. అందుకని చెప్పేసి అయితే పొద్దున్నే లేచాను అనమాట. ఇంకా టిఫిన్కి అయితే ఏం చూసుకోని అవసరం లేదు. ముందు రోజు ఇడ్లీ బ్యాటర్ అయితే వేసాను కదా, అదైతే ఉంది. ఇంకా దాన్ని తీసేసి అయితే ఆల్రెడీ బయట పెట్టేశాను. ఇంకా చట్నీ కూడా ఉందన్నమాట. చట్నీ కూడా బయట అయితే పెట్టేసా. ప్రస్తుతానికి ఇప్పుడైతే పొటాటో ఫ్రై ఒక్కటే చేసి మా మహిడికి అయితే లేపాలి. ఇంకా వేడి నీళ్ళు పెట్టాలన్నమాట, హీటర్ పెట్టాలి. గీజర్ పోయింది, ఇంకా హీటర్లోనే వేడి నీళ్ళు అంతా కూడా. ఫస్ట్ అయితే హీటర్ పెట్టేసి వచ్చేసి నెక్స్ట్ ఇంకా పొటాటో ఫ్రై అయితే చేస్తాను, చూపిస్తాను చూడండి. ఇదిగోండి రైస్ వేడి వేడిగా అందరికీ ఒకటేసారి అయితే చేసేసాను. ఇంకా టీ కూడా పెట్టేశాను. డాడీ అయితే తాగేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను ఇప్పుడైతే తాగుతాను కొంచెం వాటర్ అంతా తాగిన తర్వాత. పొటాటోలు అన్నీ కట్ చేసేసుకుని వాటర్లో అయితే వేసి ఉంచాను అనమాట. ఇంకా నేను టీ అయితే వేడి చేసేసుకుని ఫస్ట్ గీజర్తో వాటర్ అయితే పెట్టేసి హీటర్తో అప్పుడు టీ తాగేసి అప్పుడు పొటాటో ఫ్రై అయితే పెడతాను. రైస్ అయితే దమ్ కోసం అని పెట్టాను. ఇదిగోండి వేడి నీళ్ళు చాలా వేడిగా అయితే అయిపోయినాయి, అందుకని ఒక రెండు సిప్పులు అయితే వేసాను అంతే. ఇంక ఇక్కడ టీ కూడా కాగిపోయింది, టీ అయితే వేసేసుకున్నాను. టీ తాగిన తర్వాత అప్పుడైతే పొటాటో ఫ్రై పెడతా. ఎందుకో నాకు మా మహిగాని పంపించాలని లేదు, వాడినైతే నాకు స్కూల్కి పంపించాలని లేదనమాట. కొంచెం దగ్గుతూ ఉన్నాడు, మీకు వినిపించే ఉంటుంది, అందుకని చెప్పేసి అనమాట. నైట్ కూడా కొంచెం దగ్గాడు, ఇంకెప్పుడు కూడా దగ్గు వస్తూ ఉంది. పంపించాలా వద్దా అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నాను. అదిగోండి దగ్గు వస్తూ ఉంది.
వంట చేసేసిన ఆఫ్టర్నూన్ వరకు ఉంటుంది. పంపిస్తానో లేదో మరి వీడియో చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది. నేనైతే టీ తాగేసి కూర కూడా పెట్టేశానండి. ఈలోపు మా మహిగడైతే లేచాడనమాట. ఇంకా వాడితో కొంతసేపు అయితే ఉన్నాను. మరి వెళ్తాడు కదా స్కూల్కి, ఇంకా అందుకని చెప్పేసి కొంతసేపు అయితే ప్యాంపరింగ్ అనమాట. ఫోర్ డేస్ తర్వాత వెళ్తున్నాడు, ఇంకా అందుకని చెప్పేసి కొంతసేపు అయితే వాడుతూ ఉన్నా. ఇంకా కర్రీ పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే వాడిని స్నానానికి తీసుకెళ్తాను అనమాట. ఇంకా ఇది ఉడకలేదు. ఇదిగోండి మా మైగడికి అయితే బ్యాగ్ రెడీ చేస్తాను. పొటాటో కర్రీ అయితే అయిపోయిందనమాట, పెట్టేశాను. ఇంకా వాటర్ బాటిల్లో కూడా వాటర్ వేసి పెట్టేశాను, వేడి నీళ్ళు కాచి. ఇంకా స్నాక్స్ కోసం అయితే డాడీ పొటాటో చిప్స్ ఏవో తీసుకొస్తే అవి వేసాను అనమాట. ఇంకా స్నాక్స్ బ్రేక్ వరకు ఏం ఉంచే ఆలోచన లేదు, తీసుకొచ్చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇదిగోండి పొటాటో ఫ్రై ఎంత మంచిగా కుక్ అయిందంటే చాలా సాఫ్ట్గా అయితే ఉందన్నమాట. మామయ్య గారికి కూడా నచ్చింది. ఇంక ఈ పక్కన అయితే అట్టు వేసేసాను. ఇంక ఇప్పుడు వాడికి తినిపించేస్తూ జడేసేయడమే అనమాట. ఒక పిలకేసేస్తే సరిపోద్ది. ఇంకా టెన్ మినిట్సే ఉందన్నమాట వాళ్ళ స్కూల్ వ్యాన్ రావడానికి. ఇంకా అట్టు కూడా అయిపోయింది. ఇంకా వాడికి అయితే తినిపించేస్తాను. ఇంకా జడ కూడా వేసేస్తాను అనమాట. ఇంకా దీంతోనే అటు ఇటు తిప్పేస్తున్నాను అట్టును కూడా, కూర వేసిన గట్టితోనే. ఇంకా టిఫిన్ పెట్టేసి ఇంకా రెడీ చేస్తాను. ఇంకా మా అమ్మాయిగాని అయితే రెడీ చేసేసి తీసుకెళ్తున్నామండి. చెల్లి తీసుకెళ్తుంది అనమాట, నేనైతే వెళ్తున్నాను. సరే అండి, మా చెల్లి అయితే తీసుకెళ్తుంది, నేను తీసుకెళ్తాను. కానీ తనకి బ్యాంక్లో పని ఉందని చెప్పింది. ఇంక సర్లే తను వెళ్తే ఏంటి నేను వెళ్తే ఏంటి అని చెప్పేసి తనతో అయితే పంపిస్తున్నాను. ఇంకా వాళ్ళైతే ముందు వెళ్తున్నారు, నేనైతే వెనకాల బ్యాగ్ ఇదంతా అయితే తీసుకుని వెళ్తున్నాను అనమాట. వాడికి కొంచెం ఐడియా వచ్చింది స్కూల్కి వెళ్తున్నాడు అని చెప్పేసి ఇంకా తీసుకెళ్తున్నాం. ఈరోజు రేపు పంపిస్తే మండేకి అలవాటు అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి డైరెక్ట్గా మండే అంటే ఏడుస్తాడు కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు పంపించడం. నాకు వచ్చేసి ఈరోజు కూడా వాడిని స్కూల్కి పంపించకపోదును. నాకు వచ్చేసి ఈరోజు బ్యాంక్ పని అయితే ఉందన్నమాట. అది కూడా ఇక్కడ కాదు, యానం వెళ్ళాలి. ఇంకా నేను అక్కడికి వెళ్ళి వీడిని ఇంటి దగ్గర వదిలేస్తే నాకు ఆలోచన అలాగే ఉంటుంది, వీడు ఏం చేస్తున్నాడు ఏంటని చెప్పేసి నేను అనుకుంటానే ఉంటాను. అదే స్కూల్కి పంపించాను అనుకో, ఇంకా స్కూల్లో ఉన్నాడు కదా అని చెప్పేసి అదైతే ధైర్యంగా ఉంటుందని చెప్పేసి ఇంకా స్కూల్కి పంపిస్తున్నాను అనమాట. అది మ్యాటర్, స్కూల్కి పంపించడానికి కారణం.
ఇంకా మా మాయన్న అయితే స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా నేను కూడా ఇంటికైతే వచ్చానండి. ఇంకా పొటాటో ఫ్రై ఉంది కదా, అదైతే వేసుకుని అట్టు మా మహిగడికి సగం తినిపించాను. ఇంకొక సగం ఉంటే అది నేనైతే తినేస్తున్నాను అనమాట. తినేసి అయితే రెడీ అవ్వాలి. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయానండి. జడ నేను తల దూకోకముందే బాగుందేమో అన్నట్టు అయితే అనిపించింది. ఇంకా ఫాస్ట్గా రెడీ అయ్యాను అనమాట. మా మహిగడ వెళ్ళేసరికి నైన్ థర్టీ అలా అయితే అయ్యింది. ఇంకా నేనేమో రెడీ అయ్యేసరికి ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా అయితే అయిపోయింది అనమాట. నేను ఆటో ఎక్కేసరికి టెన్ థర్టీ అలా అయితే అయ్యింది. మళ్ళీ నేను వెళ్ళాలి, తిరిగి అయితే రావాలి కదా, ఇంక అందుకని చెప్పేసి ఫాస్ట్గా అయితే రెడీ అయ్యాను. ఎంత రెడీ అయినా సరే ఆటో ఇవన్నీ దొరికేసరికి కొంచెం టైం అయితే పట్టేసిందండి. ఇంకా ఆటో ఎక్కేసి అయితే వెళ్ళిపోయాను అనమాట. నేను వెళ్ళేసరికి మా తాతయ్య అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు బ్యాంక్ దగ్గర.
ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత బ్యాంక్లో బుక్ అది కూడా నేను అదే బ్యాంక్ అకౌంట్కి అయితే అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత వెంటనే అయితే బ్యాంక్ బుక్ వచ్చింది, కానీ ఏటీఎం కార్డ్ అయితే రాలేదనమాట. కొంచెం సేపు వెయిట్ చేయండి, మేము ఏటీఎం కార్డు ఇచ్చేస్తాము అనేసి చెప్పారు. ఇంకా చెప్పిన తర్వాత ఏటీఎం పిన్ కూడా జనరేట్ చేసుకోవాలంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేయమన్నారు. ఇంకా వెయిట్ చేసి అయితే పిన్ కూడా జనరేట్ చేసేసుకుని అయితే ఇంటికి వచ్చానండి. ఇంకా ఎర్రవంతం దగ్గర అయితే ఆగి కొన్ని స్నాక్స్ అయితే మా మైగుడు కోసం తీసుకున్నాను అనమాట. నేను మార్నింగ్ బయటికి వెళ్ళినప్పటి నుంచి చినుకులు అయితే పడుతూనే ఉన్నాయండి. అస్సలు తుపరనమాట, ఎంత పడుతూనే పడుతూనే ఉంది. ఇంకా ఆటోలోనే వెళ్ళి రావడం కాబట్టి అయితే సరిపోయింది. అదే నేనైతే మా తమ్ముని తీసుకుని అయితే వెళ్దాం అనుకున్నాను. ఇంక ఈరోజు వాడు కాలేజ్కి వెళ్ళిపోయాడని చెప్పేసి నేను ఒక్కదాన్నే వెళ్ళాను అనమాట. ఇంక ఇక్కడ మధ్యలో మా ఇంటి దగ్గర అయితే మా చెల్లిని రోడ్డు మీదకి రమ్మని చెప్పేసి తనకైతే నా బ్యాగ్ అలాగే స్నాక్స్ తీసుకున్నాను కదండి, అవైతే మా చెల్లికి అయితే ఇచ్చేసి నేను ఇంకా ఆటోలోనే డైరెక్ట్గా అయితే మా మైకేట్ స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. వాడికి ఆల్రెడీ లంచ్ బాక్స్ అంతా పెట్టేశాను. ఇంకా తినేసిన తర్వాత అయితే తీసుకొచ్చేసేది మా ప్లాన్ అనమాట. చెల్లిని అయితే తీసుకొచ్చేసామన్నాను, వర్షం పడుతూనే ఉందని చెప్పాను కదా, ఇంకా అందుకని చెప్పేసి డాడీ అయితే భోజనానికి రాలేదనమాట. ఇంకా చెల్లాలు ఫోన్ చేసి డాడీ రాలేదు, నువ్వే అలా వెళ్తూ ఉంటావు కదా తీసుకొచ్చే అని చెప్పేసి అన్నారనమాట. సరే ఇంకా బ్యాగు ఇవి స్నాక్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసుకుని స్కూల్ దగ్గరికి ఏం వెళ్తామని చెప్పేసి ఇంకా చెల్లిని అయితే పిలిచాను. ఇంకా తనైతే వస్తే అవంతా ఇచ్చేసి నేనైతే మా అమ్మాయి గారి దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. ముందు మేడం దగ్గర పర్మిషన్ అయితే తీసుకుని అప్పుడు పిల్లల దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా మా అమ్మాయి గారు పాపం అలానే కూర్చుని ఉన్నాడు. ఇంకా నేను వెళ్ళి నన్ను చూడగానే ఏడ్చేసాడు అనమాట. ఇంకా తీసుకుని అయితే ఇంటికైతే వచ్చేసాను.
మా మహిగాన్ని అయితే ఇంటికి తీసుకొచ్చానండి. నేను వెళ్ళేసరికి బాగానే ఉన్నాడు, కూర్చుని ఉన్నాడు చక్కగా. నేను వెళ్ళిన తర్వాత అయితే నన్ను చూసి ఏడ్చాడు అనమాట. లేకపోతే ఉండేవాడు స్కూల్లో. ఏ ఏం మాట్లాడట్లేదు పాపం.
అక్కడ మా మామయ్య అయితే బిర్యానీ అయితే కొనిచ్చారనమాట. ఇంకా దాన్ని కూడా బ్యాగ్లోనే పెట్టేశాను. ఇది కూడా ఒక కారణము. ఈ బిర్యానీ ప్యాకెట్ కూడా ఉంది బ్యాగ్లో, ఇంకా బరువుగా ఉందని చెప్పేసి అయితే ఇంకా చెల్లికి అయితే ఇచ్చాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఆ బిర్యానీ అంతా ఓపెన్ చేసుకుని అయితే అందరం తినేసామండి. నేను చెల్లాలే తిన్నాము, మా అమ్మాయి అయితే తినలేదనమాట. వాడికి కొంచెం ఏంటంటే అప్పుడే వాడు భోజనం చేశాడు కదా, ఇంకా నేను వెళ్ళేసరికి కొంచెం నిద్ర వచ్చేసేటట్టు ఉంది వాడికి. ఒకవేళ నేను వెళ్ళకపోయి ఉంటే కనుక వాడు చైర్లోనే అలానే పడుకునేవాడు. నేను వెళ్ళడం వల్ల వాడి ఇంటికి అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా వాడు వాడికి పెట్టిన బాక్స్ అంతా కూడా తినేశాడు. ఇంకా అందుకని చెప్పేసి బిర్యానీ అయితే తినలేదనమాట. ఇంకా మేమైతే ఇప్పుడైతే బిర్యానీ తినేస్తున్నామండి. నిజంగా చాలా చాలా బాగుందనమాట. అంతకుముందు రెండుసార్లు నేను ఒక చోట నుంచి అయితే బిర్యానీ తీసుకొచ్చుకున్నాము, నేను తమ్ముడు చెల్లి బయటకు వెళ్ళినప్పుడు. అక్కడ బిర్యానీ కంటే మా తాతయ్య కొనిచ్చిన బిర్యానీ చాలా చాలా బాగుందనమాట. మరి ఎక్కడ కొనిచ్చారు ఏంటి అనేది అయితే నాకు తెలీదు. నెక్స్ట్ టైం కనుక ఎప్పుడైనా వెళ్తే ఇంకా అక్కడ నుంచే కొని తెచ్చుకోవాలని చెప్పేసి అయితే అనిపించింది. నిజంగా ముక్కలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. ఇంకా బిర్యానీ అందరం తినేసిన తర్వాత చాలాసేపు అయితే అలానే రిలాక్స్ అయితే అయ్యి రెస్ట్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా మళ్ళీ కొంచెం సేపు అయ్యేసరికి టైం వచ్చేసి ఫోర్ అయితే అయ్యింది. లేచి పనులన్నీ చేద్దాము అని అనుకుంటూ ఉన్నాను, కానీ కాళ్ళు చాలా నొప్పులు అనమాట. ఎందుకంటే నేను లెవెన్ థర్టీకి ఆ టైంకి బ్యాంక్ దగ్గరికి వెళ్తే వన్ వరకు అయితే అక్కడే ఉన్నానండి. ఇంకా కొంచెం సేపు కుర్చీ దొరకపోవడం వల్ల చాలాసేపు నిలబడే ఉన్నాను అనమాట. అందుకని చెప్పేసి కాళ్ళు అయితే ఫుల్ నొప్పులు వస్తూ ఉన్నాయి. ఇంకా రెస్ట్ తీసుకోవాలా లేకపోతే లేచి పని చేయాలా అని చెప్పేసి అయితే చాలాసేపు ఆలోచించి ఆలోచించి సరేలే ఈవినింగ్ కొంచెం ఎక్కువ టైం అయినా సరే రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా లేచాను అనమాట పనులన్నీ కూడా చేయడానికి. మా మైకడిని అయితే పడుకోమని చాలాసేపు అయితే బతిమలాడానండి. వాడైతే అస్సలు అంటే అస్సలు పడుకోలేదు. వచ్చిన వెంటనే బెడ్ అయితే ఎక్కేసాడు. డ్రెస్ అంతా చేంజ్ చేసిన తర్వాత నిద్ర వచ్చేసేవాళ్ళగా. కానీ చాలాసేపు అయితే ట్రై చేశాడు కానీ వాడికి కూడా నిద్ర అయితే రాలేదనమాట. ఇంక అందుకని చెప్పేసి వాళ్ళ పిన్ని అలాగే వాళ్ళ చిన్న పిన్ని వీళ్ళందరూ మూవీ చూస్తూ ఉంటే వాళ్ళతో వెళ్ళి కొంచెం సేపు అయితే ఆడాడు బయట అటు ఇటు తిరుగుతూని. ఇంకా కొంచెం సేపు అయితే నా దగ్గర తిరిగాడు అనమాట. ఇంకా నిద్ర అయితే రాలేదు వాడికి మాత్రము.
ఇవిగోండి ఇవన్నమాట నేను బయట నుంచి మా మైకిల్ కోసం అయితే తీసుకొచ్చిన స్నాక్స్. ఇది ఈ ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చాను, వాడు ఇష్టంగా తింటాడని చెప్పేసి. ఇంకా ఇవి తీసుకొచ్చాను అనమాట. ఇవి కూడా వీడికి ఇష్టము. సన్నపూస లేదనమాట, ఇంకా అందుకని చెప్పేసి అదైతే తీసుకోవాలా. ఇంక ఇది ఒకటి తీసుకున్నాను. ఇది ఆల్రెడీ ఇంకొక ప్యాకెట్ అయితే అయిపోయింది. ఇవన్నమాట వాడి కోసం నేను తెచ్చినవి.
ఉన్న గిన్నెలన్నీ కూడా కడిగేసానండి. ఇంట్లో అయితే వాటర్ లేవన్నమాట. అంటే పైన ట్యాంక్లో అయితే వాటర్ లేవు. ఇంకా బయట నుంచి మోసుకొచ్చి అయితే గిన్నెలన్నీ కడిగేసాను. కిచెన్ అన్నా కూడా కొంచెం నీట్గా సర్దుదాము, షింక్ అంతా కూడా కడుగుదామన్నా కూడా వాటర్ లేవు కదా. ఇంకా బయట నుంచి అయితే నీళ్ళు తీసుకొచ్చే అంత లేదు, కొంచెం దూరంగా ఉంది. పైన చినుకులు పడతా ఉన్నాయని చెప్పేసి అయితే ఇంకా వాటర్ అయితే తీసుకురాట్లా. ప్రస్తుతానికి అయితే టీ పెట్టుకోవాలి, చాలా హెడేక్ అయితే వస్తుందన్నమాట. ఇంకా టీ అయితే పెట్టేసుకుని టీ తాగేస్తాను. అస్సలు లేదనమాట టీ. పొద్దున్న నుంచి కరెంట్ కూడా లేదు. ఆ పాలు ఉన్నాయో విరిగిపోయినాయి కూడా నాకు అసలు ఐడియా కూడా లేదు. ఇంకా టీ పెట్టిన తర్వాత అయితే తెలుస్తుంది పాలు ఉన్నాయా విరిగిపోయినాయి అని చెప్పేసి. ప్రస్తుతానికి అయితే టీ పెడతాను. గిన్నెలన్నీ కూడా సర్దేశాను. మార్నింగ్ వీళ్ళు బీట్రూట్ కర్రీ చేసుకున్నారనమాట ఆఫ్టర్నూన్లో భోజనం కోసం అని చెప్పేసి. బీట్రూట్ కర్రీ అలానే ఉంది. డాడీ కూడా భోజనానికి రాలేదు, వర్షం వస్తుందని చెప్పేసి. నేను మహి కోసం అని చేసిన పొద్దున్న పొటాటో ఫ్రై ఉంది కదా, అది కూడా అలానే ఉందనమాట. నేను తీసుకొచ్చిన బిర్యానీ కొంచెం తినేశారు వీళ్ళు. అలాగే నేను నేను వచ్చేసరికి భోజనం చేస్తున్నారనమాట. టూ థర్టీకి వీళ్ళు భోజనం చేస్తున్నారు. ఇంకా అప్పుడు ఆ బిర్యానీ తిన్నారు, కొంచెం బీట్రూట్ కర్రీ అలాగే పొటాటో కర్రీ వేసుకుని అయితే అన్నం కొంచెం తిన్నారు. ఇంకా మా మహిగారు అయితే తినలేదనమాట. ఎందుకంటే ఆఫ్టర్నూన్ వాడికి పెట్టిన భోజనం అంతా కూడా మేడం అయితే కంప్లీట్గా తినిపించేశారు. ఇంకా అందుకని చెప్పేసి వాడు బిర్యానీ ఏం తినలేదు. అందుకని చెప్పేసి వాడికైతే కొంచెం బిర్యానీ తీసి పక్కకైతే పెట్టాను. బిర్యానీ ఉంది, బీట్రూట్ కర్రీ ఉంది, అలాగే పొటాటో కర్రీ ఉంది, రైస్ కూడా ఉందన్నమాట. చూపిస్తాను చూడండి మీకు ఇప్పుడు.
ఇంకా రైస్ అయితే ఇంత ఉండిపోయిందండి. నేను ఆఫ్టర్నూన్ భోజనం చేయలేదు, అలాగే మా డాడీ కూడా భోజనానికి రాలేదు కదా, రైస్ అయితే ఇంత ఉండిపోయింది అనమాట. పొద్దున మా మైకర్ కోసం అని చేసిన పొటాటో ఫ్రై అయితే ఉంది. అలాగే నేను బిర్యానీ తీసుకొచ్చాను కదా అక్కడ నుంచి, ఆ బిర్యానీ అయితే మా మైకర్ తినలేదని చెప్పేసి కొంచెం బిర్యానీ అయితే తీసాను అనమాట, ఈవినింగ్ అయినా తింటాడని చెప్పేసి. ఇంక ఇది వచ్చేసి చెల్లాలు చేసిన బీట్రూట్ ఫ్రై అనమాట.
ఇంకా ఈవినింగ్ గిన్నెలు అవన్నీ కడిగేసిన తర్వాత కొంతసేపు అయితే రిలాక్స్ అయ్యి కూర్చున్నాము. ఇంకా మా చెల్లి అయితే టీ అయితే పెట్టేసింది. ఈవినింగ్ అప్పటికి మేము టీ అది తాగే టైంకి అయితే ఫైవ్ ఓ క్లాక్ అలా అయిందనమాట. ఇంకా నేను గ్లాస్ తీసుకుంటానని చెప్తే ఆ గ్లాస్ తన కోసం తెచ్చుకుందంట. ఇంకా తను అయితే గ్లాస్ తీసేసుకుంది. ఇంకా మేము టీ తాగేసరికి టైం వచ్చేసి ఫైవ్ అయితే అయిందండి. మా అమ్మాయి అయితే అప్పుడు పడుకున్నాడు అనమాట. నేను పడుకోమా పడుకోమా అని చెప్పినంతసేపు వాడైతే పడుకోలేదు. ఇంకా వాడు ఈవినింగ్ అయితే ఫైవ్ ఆ టైంకి అయితే పడుకున్నాడు అనమాట. ఇంకా టీ అయితే తాగేస్తూ టీ అయితే మీద కూడా వంపేసుకున్నాను నేను. చాలా వరకు మీదైతే పడిపోయింది అనమాట. చల్లగా అయిన తర్వాత పడింది కాబట్టి సరిపోయింది. వేడివేడిగా ఉన్నప్పుడు పడుంటే నా పని అయితే అయిపోయేది. ఇంకా కరెంట్ అయితే వచ్చిందండి. పొద్దున మా చెల్లి బీట్రూట్ కర్రీ చేసినప్పుడు బీట్రూట్ జ్యూస్ అయితే చేసుకుందాం అని చెప్పేసి ఒక బీట్రూట్ అయితే పక్కకు తీసి పెట్టుకుందంట. ఇంట్లో యాపిల్స్ ఉంటే ఏబీసీ జ్యూస్ అని చెప్పేసి అయితే ట్రై చేద్దాం అనుకుందంట. కాకపోతే క్యారెట్ అయితే లేదు. ఇంక ఇక్కడ బీట్రూట్ ఫిల్టర్ చేయడానికి ఏం దొరకకపోయేసరికి మనం ఆరెంజ్ జ్యూస్ చేసుకుంటాం కదా, అదైతే దొరికితే ఇంకా ఆరెంజ్ జ్యూస్ లాగా మొత్తం దానిలో వేసి అయితే పిండేసింది. మొత్తం అన్నీ వేస్ట్ చేసామని చెప్పేసి అయితే నేను చాలాసేపు తిట్టాను. ఇవి కరెంట్ రాలేదని చెప్పేసి బయటే మిక్సీ జార్లో వేసి పెట్టేసిందంట. నేను వచ్చిన తర్వాత తిట్టానమాట. కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెడితే ఆ కూలింగ్ అయినా చల్లగా ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా తను తీసుకెళ్ళిపోయి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసింది. ఇంకా ఫస్ట్ కరెంట్ రాగానే తను చేసిన పని ఏమైనా ఉందంటే కనుక తనైతే జ్యూస్ పట్టుకుంది. ఇంకా మేము వచ్చేసి మోటార్ అయితే ఆన్ చేస్తాం అనమాట నీళ్ళ కోసం అని చెప్పేసి. ఇంకా హీటర్ కూడా పెట్టేసుకున్నాము స్నానానికి. ఇంకా నేను ఆఫ్టర్నూనే ఈ మినపప్పు అయితే నానబెట్టేసానండి దోశల కోసం అని చెప్పేసి, అంటే నెక్స్ట్ డేకి టిఫిన్ కోసం అని చెప్పేసి దోశలు వేద్దామని చెప్పి నానబెట్టాను అనమాట. ఇంకా కరెంట్ రాగానే ఫస్ట్ అయితే గ్రైండర్లో అయితే పప్పు వేసేద్దాం అని చెప్పేసి అయితే మొత్తం పప్పు అంతా నీట్గా కడిగేసి గ్రైండర్లో అయితే పప్పు వేసాను. ఇంకా అప్పుడే మా తమ్ముడు బయటకి అయితే వెళ్ళాడనమాట. ఇంకా మా తమ్ముడికి చెప్పాను, ఈవినింగ్ మేము చారు అది పెట్టుకుంటాము, ఎగ్స్ తీసుకురారా అని చెప్పేసి అంటేసరికి మనీ వేస్తే ఎగ్స్ అయితే తీసుకొచ్చాడు. ఇంక ఇప్పుడు వంటకు వచ్చేసి ఏమీ లేదండి, ఎందుకంటే పొటాటో ఫ్రై కొంచెం ఉంది, అలాగే బీట్రూట్ కర్రీ కూడా కొంచెం అయితే ఉంది కదా. కొంచెం చారు పెట్టేసి ఎవరికి కావాల్సిన ఆమ్లెట్ వాళ్ళు అయితే వేసుకుని తినేస్తే ఇంకా మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా కర్రీకి సంబంధించి ఎక్స్ట్రా పని ఏమీ పెట్టుకోలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి చారు అలాగే రైస్ ఆమ్లెట్ అనమాట. ఎవరు ఆమ్లెట్ వాళ్ళు వేసేసుకుని తినేసాము. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి రైస్ అలాగే కర్రీ చారు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా రైస్ వచ్చేసి మా మాయగడికి డాడీకి అనమాట. ఇంకా మేమైతే మార్నింగ్ రైస్ అయితే ఉంది కదా, దాన్ని కొంచెం వేడి చేసేసుకుని అయితే మేము తినేద్దాం అని చెప్పేసి అయితే ప్లాను. ఇంక ఇక్కడ ఒక పక్క అయితే రైస్ పెట్టేశాను, ఇంకొక పక్క వచ్చేసి అయితే చారు పెట్టేశాను అనమాట. చింతపండు చారేనండి. ఇంకా దానిలో టమాటాలు అవన్నీ ఏమి అయితే వేయలేదు. నేను ఎప్పుడు చారు చేసినా సరే చింతపండు కొంచెము అలాగే టమాటాలు అయితే ఒక రెండు మూడు వరకు వేస్తూ ఉంటాను. కానీ ఈసారి అయితే ఓన్లీ చింతపండు చారే పెట్టాను అనమాట. ఈ లోపు అయితే రైస్ అయితే పొంగొచ్చిందండి. ఒక పక్కేమో రైస్ అయితే పొంగొచ్చింది, ఇంకొక పక్క వచ్చేసి చారు కూడా మరిగిపోయింది అనమాట. నేను ఆల్రెడీ రైస్ పెట్టకముందే మినపప్పు అయితే గ్రైండర్లో వేసాను కదా, ఇంక ఇది కూడా అయిపోయింది. సరేలే మినపప్పు తీసేద్దాం అనుకుంటే రైస్ అయితే మధ్యలో ఆపేయాల్సి వస్తుంది. లేదు సగం మినపప్పు తీసానంటే కనుక ఈ మినపప్పు సగం మధ్యలో ఆగిపోతుంది, ఎందుకులే అని చెప్పేసి రైస్ వంచిన తర్వాత తీద్దాం కదా అని చెప్పేసి అయితే రైస్ వంచేద్దాం అనుకునే గ్యాప్లో ఇంకా కరెంట్ అయితే పోయిందనమాట. ఇంకా పిండి అయితే ఇలా మధ్యలో అయితే ఆగిపోయింది. పిండి గ్రైండర్ రన్నింగ్లో ఉన్నప్పుడు పిండి తీయడానికి ఈజీగానే ఉంటుందండి, కానీ ఈ ఇలాగ కరెంట్ పోయినప్పుడు తీసుకోవాలంటే చాలా కష్టమైతే అయిపోతుంది అనమాట. జస్ట్ పప్పు అయ్యింది, ఇంకా కరెంట్ నేను తీసేద్దాం అనుకున్నప్పటికీ రైస్ కూడా కుక్ అయిపోయింది అనమాట. ఇంకా సరేలే రైస్ తీసిన తర్వాత పప్పు తీద్దాం అనుకునే గ్యాప్లో ఇంకా కరెంట్ పోయిందనమాట. సరేలే రైస్ అయిపోయింది కదా అని చెప్పేసి రైస్ వంచేసి దానికైతే దమ్ పెట్టేశాను అనమాట స్టవ్ మీద. ఇంకా చారు కూడా తాలింపు అయితే వేసిన తర్వాత ఇంకా అప్పుడైతే ఇది పప్పు అయితే తీయడం అయితే స్టార్ట్ చేశానండి. నేను ఇంకా అంతకుముందు ఒక రీల్ అయితే చూశాను, ఇంకా చేత్తో అయితే మినపప్పు అయితే తీయడం మానేశాను అనమాట. ఇంక ఇలాగే స్పూన్ ఉంటుంది కదా, మనం దోశలు వేసుకునే గరిటె అయితే ఉంటుంది కదా, గుంట గరిటె, దాంతోనైతే తీస్తున్నాను అనమాట. ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉందండి. ఒక సైడ్ అదంతా తిప్పుతూ ఏదో మన గ్రైండర్ రన్నింగ్లో ఉన్నప్పుడు ఎలా తిప్పుతూ ఉంటామో అలానే తిప్పుతూ ఇంక పప్పు అంతా అయితే బయటికి తీసాను. నార్మల్గా కరెంట్ ఉన్నప్పుడు గ్రైండర్ రన్నింగ్లో ఉన్నప్పుడు తీయడం కంటే ఇది చాలా అంటే చాలా కష్టమైపోయిందండి. నేను ఒక సైడ్ నుంచి తీస్తూ ఉన్నాను, ఇంకొక సైడ్ నుంచి అయితే సైడ్కి పోతూనే ఉందన్నమాట. చాలా టైం అయితే వేస్ట్ అయింది నాకు. ఒక నార్మల్గా ఉన్నప్పుడు ఒక ఫైవ్ మినిట్స్లో తీస్తే ఇలా తీయడానికి ఒక టెన్ మినిట్స్ అయితే పట్టింది. ఎలా అయితేనే మొత్తం అంతా పిండి అయితే తీసానండి బయటికి. కరెక్ట్గా నేను పిండి అంతా బయటికి తీసి మొత్తం గ్రైండర్ అంతా కడిగే టైంకి అయితే కరెంట్ అయితే వచ్చిందనమాట. ఒక్క పది నిమిషాలు వెయిట్ చేసి ఉంటే తీసేసేదాన్ని, కానీ పిండి మొత్తం అలానే వదిలేసాను అనుకోండి, అది మళ్ళీ ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్ మొత్తం కూడా గట్టిగా అయిపోతుందని చెప్పేసి అయితే కష్టమైనా సరే అయితే తీసాను. మళ్ళీ ఎప్పుడు వస్తుంది ఏంటో తెలియదు కదా కరెంటు, ఇంకా అందుకని చెప్పేసి అయితే తీసాను. నేను తీసిన కొంతసేపటికి అయితే కరెంట్ వచ్చిందనమాట. ఇంక ఇక్కడ కర్రీస్ ఏమేమి అయితే ఉన్నాయనేది అయితే చూపిస్తున్నాను. ఆమ్లెట్ అయితే వేసుకోవాలి ఇంకా తినేటప్పుడు. ఇంకా మిగతా పని అంతా అయిపోయిందనమాట. గ్రైండర్ కూడా కడిగేసి ఇంకా షింక్ కూడా నీట్గా అయితే కడిగేసి అయితే పక్కకు పెట్టేశాను. ఇంకా డాడీ లోపు అయితే వచ్చారనమాట. డాడీ కూడా తొందరగానే అయితే వచ్చారండి. మా అమ్మాయి గారికి అయితే అన్నం అయితే తినిపించేసి ఫస్ట్ స్నానం అయితే చేపించాను వంట అవగానే. చేపించేసిన తర్వాత ఇంకా అన్నం అయితే అయిపోయింది కదా, కొంచెం పొటాటో ఫ్రై అలాగే చారు అయితే వేసి వాడికైతే అన్నం పెట్టేశాను అనమాట. వాడైతే వెళ్ళిపోయి పడుకున్నాడు. ఎందుకంటే మధ్యాహ్నం కూడా పడుకోవడం కొంతసేపే పడుకున్నాడు అనమాట. ఫైవ్ కల్లా పడుకున్నాడు, ఫైవ్ థర్టీ కల్లా లేచిపోయాడు అనమాట. ఒక హాఫ్ అన్ అవరే పడుకున్నాడు. ఇంకా స్కూల్లో కూడా అలసిపోయి ఉంటాడు కదా, ఇంకా వాడికి ఫుల్ నిద్ర అయితే వచ్చింది. ఇంకా మార్నింగ్ వరకు లేవలేదనమాట, అంత చక్కగా అయితే పడుకున్నాడు. ఇంకా డాడీ తీసుకొచ్చిన ఈ కూరగాయలు అలాగే పాల ప్యాకెట్లు ఇవన్నీ కూడా తె చెల్లి అయితే సర్దుతానని చెప్పింది. ఇంకా సరేలే సర్దే అని చెప్పాను. తను కొన్ని సర్దేసి అయితే వచ్చిందనమాట. ఇంకెక్కడ చెల్లెలు అందరూ కూడా భోజనం అయితే చేస్తారు. ఇంకా నేను కూడా ఆమ్లెట్ అయితే వేసేసుకుంటున్నానండి అన్నం అయితే తినేయడానికి. ఇంకా వాళ్ళైతే కొంచెం బిర్యానీ తిన్నారనమాట. ఇంకా నేను కూడా కొంచెం బిర్యానీ అయితే తినేస్తున్నాను. బిర్యానీ కొంచెం అలాగే రైస్ కొంచెం అయితే వేసుకున్నాను. నేను ఈ మధ్యన అయితే రైస్ తినడం అయితే తగ్గించానండి. రైసు బిర్యానీ అలాగే పొటాటో ఫ్రై ఆమ్లెట్ అయితే వేసి తెచ్చుకున్నాను. నాకు బీట్రూట్ అంతగా నచ్చదు, ఇంకా అందుకని చెప్పేసి బీట్రూట్ అయితే వేసుకోలేదనమాట. ఇంక ఇక్కడ పాల ప్యాకెట్లు ఇవన్నీ అయితే చెల్లి అయితే సర్దేసింది, కానీ కూరగాయలు ఇవన్నీ ఏం సర్దలేదనమాట. ఇంకా నేనైతే కూరగాయలు అయితే సర్దేస్తున్నాను. ఇంకా కూరగాయలు కూడా ఇవే తీసుకొచ్చారండి డాడీ. జస్ట్ బంగాళదుంపలు అలాగే పొటాటోలు, ఉల్లిపాయలు, తోటకూర అయితే తీసుకొచ్చారు. దొండకాయలు, బెండకాయలు తీసుకొచ్చారనమాట. ఇంకా నేను బంగాళదుంపలు అలాగే ఇవి ఉల్లిపాయలు అయితే బయటే పెడతానండి. బయట ఒక షెల్ఫ్ అయితే ఖాళీగా చేసి ఆ షెల్ఫ్లో అయితే పేపర్ అది అతికించాం అనమాట. ఇంకా అక్కడ ఇవైతే పెడతాను బంగాళదుంపలు అలాగే ఉల్లి ఉల్లిపాయలు. మిగిలిన కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. కూరగాయలన్నీ అయితే సర్దేశానండి. కూరగాయలు సర్దేసిన తర్వాత ఇంట్లో కౌంటర్ టాప్ అయితే అంతా కూడా నీట్గా అయితే సర్దేసుకుని ఏవైతే గిన్నెలు బయట పెట్టాలో ఆ గిన్నెలన్నీ కూడా బుట్టలు అయితే వేసి బయట పెట్టేశారనమాట. మొత్తం కిచెన్ అంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకుని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సిన వీడియోస్ కొన్ని అయితే ఉన్నాయి, ఎడిటింగ్ కూడా చేసుకోవాలన్నమాట. ఇంకా అవన్నీ కూడా ఎడిటింగ్ అయితే చేసుకుందాం అని చెప్పేసి మా ఇంటి ఎదురు ఖాళీగా ఉన్న గదిలోకి అయితే వచ్చానమాట. ఇంకా ఎడిటింగ్ అలాగే వాయిస్ ఓవర్ అంతా కూడా అయిపోయిందండి. మామయ్య గారు అయితే పడుకున్నాడు అనమాట. ఇంకా చెల్లెలకైతే అప్పచెప్పేసి నేనైతే ఈ ఎడిటింగ్ పని అయితే చూసుకుందాం అని చెప్పేసి అయితే వచ్చాను. ఇంకా వాడు మధ్యలో లేచే ఛాన్స్ లేదనమాట. మేబీ లెగిస్తే తెల్లవారు గట్ల లెగుస్తాడు తప్ప ఇంకా మధ్యరాత్రి అయితే ఎప్పుడు లేవడనమాట టాయిలెట్ కోసం అని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పి నేనైతే వచ్చి నా వర్క్ అంతా అయితే చూసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వీక్ అయితే అన్నీ అయితే రెడీ చేసుకుని అయితే పడుకున్నానండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye, good night.